Stage four మోకాళ్ల అరుగుదలకి నొప్పి లేకుండా కీళ్ల మార్పిడి ఆపరేషన్ చేయబడును. Doctor Ramesh Gajula, endoscopic spine ortho surgeon and pain physician, Panacea Spine Pain Ortho and Sleep Centre, Uppal, Hyderabad.
Chegunta ప్రాపర్లో ఇవాళ మొత్తము తూప్రాన్ సబ్ డివిజన్ పోలీసు అందరూ కలిసి ఇవాళ మేము ఇక్కడ ఎస్పీ మెదక్ గారి ఆదేశాల మేరకు ఇక్కడ మేము ఇవాళ cordon and search community contact program అనేది చేయడం జరిగింది. ఈ కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రామ్ అనేది ఏంటంటే ముఖ్యంగా ఏంటంటే ప్రజలకు ఇది భరోసా ఇవ్వడానికి చేసింది. ఇది ప్రజలకు ఏంటంటే చాలామంది ఏంటంటే చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడేటోళ్ళు, కొంతమంది నేరస్తులు, నిందితులు, వీళ్ళందరూ కూడా ఏంటంటే షెల్టర్ తీసుకునే అవకాశం ఉంది మన ఏరియాలో బయట. ఎందుకంటే ఇక్కడంతా కూడా ఇండస్ట్రియల్ ఏరియా కాబట్టి అందరూ రూమ్లలో కిరాయిల పేరుతోటి వాళ్ళు ఏంటంటే ఇళ్ళల్లో వండుకుంటూ ఇట్లా షెల్టర్ తీసుకునే అవకాశం ఉంది. ఈ రకమైన అవేర్నెస్ పబ్లిక్కి మనం కలిగించడము, ఎవరైనా అట్లా నేరస్తులు ఎవరైనా ఉంటే గిట్లా ఒక డెటరెన్స్, ఒక భయం అనేది ఉంటుంది. తర్వాత వాళ్ళను సోదా ఆ రకంగా కూడా చేస్తూ పబ్లిక్ని ఏంటంటే మేము కలవడం జరిగింది. ఇందులో భాగంగా దాదాపు అన్ని అపార్ట్మెంట్లు, తర్వాత ఏవైతే ఇండ్లు ఉన్నాయో అవన్నీ కూడా సెర్చ్ సోదా చేయడం జరిగింది. తర్వాత పబ్లిక్ని వాళ్ళని ఈ విషయంలో మేము అవేర్ చేయడం ఉంది. ఎవరైనా కిరాయి బయట వ్యక్తులకు ఇచ్చినప్పుడు ఏంటంటే వాళ్ళకి సంబంధించిన పూర్తి ఐడి కార్డులు, తర్వాత వాళ్ళకి సంబంధించిన వివరాలు ఉంటేనే ఇవ్వండి. కొంతమందికి నేరస్తులకు ఆశ్రయం ఇచ్చేస్తే తర్వాత వాళ్ళు కూడా ఇబ్బందులు పడే అవకాశం ఉంది కాబట్టి ఆ విషయం కూడా అందరికీ చెప్పడం జరిగింది. తర్వాత గాంజా, డ్రగ్స్ ఇట్లాంటి వాటిని సప్లై చేసే అవకాశాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళు పొసెషన్లో కూడా పెట్టుకునే అవకాశాలు కూడా అట్లాంటి అక్రమ కార్యకలాపాలకు కూడా పాల్పడద్దు అన్న విషయం కూడా అందరికీ చెప్పడం జరిగింది. అదేవిధంగా ముఖ్యంగా ఏంటంటే కొన్ని ఈ వెహికల్స్ని మేము సీజ్ చేయడం జరిగింది. సరైన డాక్యుమెంట్స్ లేని వెహికల్స్ దాదాపు అరవై తొమ్మిది టూ వీలర్స్, తర్వాత రెండు ఆటోలు మేము వాళ్ళు సరైన పత్రాలు చూపించకపోవడం, వాళ్ళకి సంబంధించిన ఓనర్షిప్ పర్టికులర్స్ చూపించకపోవడంతో వాటిని అన్నింటినీ కూడా మేము ఇవాళ సీజ్ చేసినాము. పూర్తి అంటే వాళ్ళు డాక్యుమెంట్స్ మాకు ఇచ్చేసిన తర్వాత ఒకసారి అన్ని పూర్తిగా ప్రాపర్గా వెరిఫై చేసేసి వాటిని కూడా రిలీజ్ చేయడమా లేకపోతే కోర్టుకు సబ్మిట్ చేయడమా చేస్తాము. ఈ కార్యక్రమం ఏంటంటే నిరంతరంగా కొనసాగుతుంది. కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రాము జనాలను ఏంటంటే మేము సీసీ కెమెరాలు పెట్టుకోమని, అదేవిధంగా ఈ కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రాంలో మేము పబ్లిక్ దగ్గరికి వెళ్ళి వాళ్ళకున్న సమస్యలు ఏమన్నా ఉన్నాయా, సమస్యలు మేము పోలీసు పాయింట్ ఆఫ్ వ్యూలో ఏమైనా ఏమైనా సమస్యలు మా నోటీస్కి ఏంటంటే డైరెక్ట్ పోలీస్ స్టేషన్కి వచ్చి చెప్పుకోలేని సమస్యలు కానీ, డయల్ హండ్రెడ్కి కాల్ చేసి చెప్పుకోలేని సమస్యలు కానీ ఏమన్నా సమస్యలు ఉన్నాయా అన్న ఉద్దేశంతో కూడా వాళ్ళను అడగడం జరిగింది. దానికి చాలామంది ఒక మంచి ప్రతిస్పందన లభించింది. ఈ రకంగా రెగ్యులర్గా ఫ్రీక్వెంట్గా చేయాలని చెప్పేసి చాలామంది పబ్లిక్ కూడా మమ్మల్ని సార్ ఇది ఈ రకంగా చేయడం వల్ల ఏంటంటే పబ్లిక్లో ఒక మంచి ఒక వాతావరణము, మంచి అభిప్రాయం ఏర్పడిపోతుంది పోలీసులు అంటే కూడా అన్నది వాళ్ళు అభిప్రాయం వ్యక్తం చేసినారు. మేము ఇదే విధంగా అది కంటిన్యూ చేస్తాము. ముఖ్యంగా ఇదంతా కూడా ప్రజలకు ఒక భరోసా, వాళ్ళలో ఉన్న ఒక భయాందోళనలను పోగొట్టడానికి మా దగ్గరికి ఏమైనా ఇష్యూస్ వాళ్ళు డైరెక్ట్ తీసుకొని రాలేకుంటే ఈ రకంగా చేయడం వల్ల ఏంటంటే పబ్లిక్ని వాళ్ళని ఎంకరేజ్ చేయడం కోసం అని ఈ కార్యక్రమం చేస్తున్నాము. ఈ కార్యక్రమంలో మా సబ్ డివిజన్కి సంబంధించిన తూప్రాన్ సిఐ గారు రంగకృష్ణ, తర్వాత రామాయంపేట సిఐ వెంకటరాజా గౌడు, తర్వాత చేగుంట ఎస్ఐ చైతన్యారెడ్డి వీళ్ళ ఆధ్వర్యంలో తర్వాత అందరూ మా సిబ్బంది అందరూ కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. దాదాపు సుమారు ఒక వంద మంది సిబ్బందితోటి నూట పది మంది సిబ్బందితోటి ఇవాళ ఈ కార్యక్రమం మేము నిర్వహించినాము. ఇది కంటిన్యూ అవుతుంది. మీ అందరి సహకారం, పబ్లిక్ సహకారం కావాలి. నేరరహిత సమాజము, నేరరహిత మన తూప్రాను, తర్వాత నేరరహిత చేగుంట, ఏది తీసుకున్నా కూడా నేరరహిత సమాజాన్ని మనము అందరూ నేరరహిత సమాజం కోసం అందరూ కూడా ప్రజల తోడ్పాటు అనేది మాకు కావాలని చెప్పేసి ప్రజలందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తూ ముగిస్తున్నాము. మీ కోఆపరేషన్కి, మీరు ఇచ్చిన సహకారానికి ధన్యవాదాలు కూడా చేగుంట ప్రజలకు తెలియజేస్తున్నాం. Thank you.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో ఐదు సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live T V and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది.